వెల్కమ్ అంకుశం న్యూస్ జగన్ కు షాక్ అయ్యేలా ఫలితాలుంటాయి ప్రజలు ఏకపక్షంగా కూటమి వైపు మొగ్గు చూపినట్లు తెలుస్తుంది కేడార్ జారిపోకుండా వైసీపీ మైండ్ గేమ్ ఆడుతుంది పిన్నెల్లి ఈవీఎం ధ్వంసం చేయడం చూస్తుంటే వాళ్ళ ఫ్రస్ట్రేషన్ అర్థమవుతుంది ఈ నెల తొమ్మిది సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం ఖాయం మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు రివ్యూలు కూడా చేస్తుంటే బూత్ వేజ్ కూడా అనౌన్స్ వస్తుంది ఎక్కడ చూసా కూడా ఒక పాజిటివ్ వేవ్ ఓటమికి కనిపించిన విషయం మనం అయితే దీన్ని డైవర్ట్ చేస్తూ వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు మన రెండు నెలల ముందు ఆయన పీకే టీం ఏదైతే హైప్యాక్ టీం ఉందో హైప్యాక్ టీమ్తో మాట్లాడినప్పుడు ఆయన చేసిన కామెంట్స్ కానీ షాక్ అవుతారని చెప్పాడు ప్రజలు దేశం డెఫినెట్ గా మేము కూడా అంటా ఉన్నాం ఎందుకంటే ఖచ్చితంగా షాక్ అవుతారు ఎందుకంటే ఆ రోజు అతిపక్షంగా ఫోటో పోయి రాబోతున్నారు ప్రజలు దేశంతో పాటు జగన్మోహన్ రెడ్డి కూడా డైరెక్ట్ గా షాక్ అవుతాడు ఎందుకంటే ఆయన ఊహించని విధంగా పథకాలు రాబోతా ఉన్నాయి దాంతోపాటు ప్రత్యేకించి విశాఖపట్నంలో వైవీ సుబ్బారెడ్డి గారు కానీ మరి అలాగే ప్రసాద్ హెచ్చి గారు కానీ గత ఏడు రోజులుగా వాళ్ళు ఆడుతున్న మైండ్ గేమ్ చూస్తే చాలా నవ్వు వస్తావు అన్నమాట జూన్ తొమ్మిదిన విశాఖపట్నంలో తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు ప్రవడం ప్రకారం అలాగే స్టేడియం పోయి ఏర్పాటు చూడటం మొత్తం స్టేడియం అంటావడం అలాగే స్టార్ హోటల్స్ చెప్పడం ఇవన్నీ కూడా ఎందుకు వస్తా ఉంటే అందరూ నవ్వుకుంటే పక్క అన్ని సర్వేలు దేశంలో ఉండే క్రిస్టియన్యస్ సంస్థలు అన్ని ఆరు సిఫారెస్టులు మొత్తం కూడా కూడా మాట్లాడుతూ ఉంటే వాళ్ళు డ్రైవేట్ చేస్తున్నది చాలా తమిళనాడుకు ఆంధ్ర కూడా చాలా చోట్లయితే కార్డర్లు ఆల్రెడీ ఆల్రెడీ దాని మీద వాళ్ళు చేతులు వచ్చేసి వాళ్ళ నాయకులు కూడా వైరల్ అయింది ఈవీఎండి డైరెక్ట్ గా క్యాడెట్లే కూతురు పెట్టి ఎంత ఓపెన్ గా అంటుందాన్ని ధ్వసం చేస్తున్నారంటే అది వాళ్ళ ఫ్రస్టేషన్ వైసీపీ నాయకులు క్యాంటేషన్ కార్డులకి ఆ ఫ్రస్టేషన్ క్లియర్ గా కనిపిస్తా ఉంది మరి మీద ఈసీ కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటుంది పోస్ట్ కూడా తాడిపత్రి కావచ్చు పంగాడు కావచ్చు లేకపోతే మిగతా రాయలసీమలో కొన్ని ప్రాంతాలు కావచ్చు ఒక పబ్లిక్ పర్సన్ ఏంటంటే మేము కూడా మన పోలింగ్ రోజు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ ఒకటి మా ఎంఈపి పూర్తిగా వెళ్ళి ఎందుకంటే మిగతా కాన్షియస్గా వెళ్ళాలి కాబట్టి పబ్లిక్ మిమ్మల్ని అప్పుడు రెండు నాలుగు మంది క్యూలో ఉన్నారు వాళ్ళందరూ కూడా క్లాస్ మీరు చెల్లి ఎలర్ట్ సభ్యులు లేకపోతే మళ్ళీ కాన్షియస్ కలగారు చెప్పి వాళ్ళు దగ్గరుండి వాళ్ళు లోపలికి తీసుకెళ్లి వాళ్ళ క్యూ కాకుండా లేదు ఉంటారంటే కూడా ఉందని చెప్పి వాళ్ళు మన దగ్గర లోపలికి తీసుకెళ్లి ఓట్ చేసి పంపించారు సేమ్ ఇన్స్టి తెనాల్లో ఎమ్మెల్యే నేను రిక్వెస్ట్ చేసి లోపలికి వెళ్తాను కూడా పబ్లిక్ ఒప్పుకోకుండా బలవంతం కదుతుంటే అతని మీద దాడి చేసి ముస్కల్గా అద్దె పెట్టే ప్రతి వచ్చిందంటే పబ్లిక్ మూడేట్లో మనం అతను పెట్టుకోవచ్చు కాబట్టి వాళ్ళు ఎన్ని మాటలు చెప్పినా కేవలం నాలుగో తారీఖు దాకా వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎన్ని చేసినా కూడా పబ్లిక్ తీర్పు పెట్టు ఆల్రెడీ ఉంది మళ్ళీ ఏదైతే వాళ్ళు చెప్తా ఉన్నారో తొమ్మిదో తారీఖు ఆ తొమ్మిదో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు కాదు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర గౌడవ ముఖ్యమంత్రిగా మళ్ళీ ఆయన ప్రమాణ చక్ర ఉన్నారు అలాగే విశ్వకుమారాజు గారు జగన్మోహన్ రెడ్డి గారు నేను మన రఘు నలుగురు కూడా కంటెస్ట్ చేస్తున్నాను ఎమ్మెల్యేలుగా నలుగురు కూడా అసెంబ్లీలో అడుగు పెట్టుకోతా ఉన్నా దీన్ని కంటాపరంగా చెప్తాను అందరూ కూడా మంచి మెజార్డుతో